చాలా అందంగా నిర్మించినటువంటి హిందూ దేవాలయం ఇస్కాన్ టెంపుల్. ఇది వచ్చేసి బెంగళూరులో నెలకొల్పబడి ఉంది. ఇక్కడ వాతావరణమే చాలా డిఫరెంట్గా ఉంది. చూడడానికి ఎత్తైన భవనాలు మధ్యలో మన ఈ టెంపుల్. ఈ టెంపుల్ చాలా నీట్గా, చాలా ప్రశాంతంగా ఉంది. దీన్ని చూడడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. దాంతోపాటు నా సబ్స్క్రైబర్లందరికీ కూడా ఈ వీడియోను చూపించాలనే ఉద్దేశంతో చిన్న ఫోనుతో వీడియో తీశాను. మరి మీరందరూ కూడా ఏ విధంగా అనిపిస్తుందో చూడండి. బెంగళూరు వెళ్ళిన వారు తప్పకుండా ఫస్ట్ ప్రియారిటీగా మీరు ఇక్కడికి ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళండి. అక్కడ మీ అనుభవాన్ని మాకు పంచుకోండి, కామెంట్ చేయండి. ఎవరైనా చూసిన వారు మన సబ్స్క్రైబర్లలో ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మరెన్నో వీడియోలు మీ ముందుకు తెస్తూ చూపిస్తూ ఉంటాను కనుక మీరందరూ కూడా మన ఛానల్కి సపోర్ట్ ఇచ్చి మరి లైక్ అండ్ షేర్ చేస్తూ మన ఛానల్లో మీరందరూ కూడా తోడ్పాటు, మన ఛానల్ యొక్క ఎదుగుదలకు మీ అందరి తోడ్పాటు అవసరం కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ ఇస్తారని చెప్పేసి భావిస్తున్నాను. చూడండి ఎంత మంచి ప్రశాంతమైన వాతావరణంతో ఇక్కడ నెలకొనబడి ఉందో. అయితే వీడియో తీయడానికి అక్కడ వీలు లేదు కాబట్టి నేను మొత్తం.